300ఏమో కానీ మూడుసార్లు మట్టి కరిచారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో విధ్వంసకర బ్యాటింగ్ లైనప్ ఉన్న జట్లలో Sunrisers Hyderabad టాప్లో ఉంటుంది. పరుగుల దాహంతో క్రీజులోకి వచ్చి పూనకాలు వచ్చినట్లు ఊగిపోతూ భారీ షాట్లు ఆడే బ్యాటర్లతో ఈ జట్టు నిండిపోయింది. బంతిని పిచ్చ కొట్టుడు కొడుతూ బౌలర్లను ఉతికారేయడమే హైదరాబాద్ బ్యాటర్లకు తెలిసింది. ఇలా ధనాధన్ హిట్లర్లను కలిగి ఉండటం ఎస్ఆర్‌హెచ్ బలమే కాదు, బలహీనత కూడా. ఒకప్పుడు Sunrisers Hyderabad అంటే లో స్కోరింగ్ మ్యాచ్లను కూడా గెలిచే సత్తా ఉన్న జట్టు. కానీ తర్వాత సీన్ మారింది. కమిన్స్ కెప్టెన్సీలో హెడ్, అభిషేక్, క్లాసెన్ వంటి హిట్టర్లు మెరిశారు. దీంతో లో scoring Sunrisers high scoring టీమ్గా అవతరించింది. కాటేరమ్మ కొడుకు క్లాసెన్ బ్యాటు పడితే బంతి మైదానం అవతల పడాల్సిందే. భారీ షాట్లతో బౌలర్లకు హెడేక్ తెప్పించే హెడ్, Abhishek Sharma, మిడిల్ ఆర్డర్లో ఇరగదీసే ఇషాన్ కిషన్, నితీష్ రెడ్డి, కమ్మిన్స్, ఈ సీజన్లో రెచ్చిపోతున్న యువ కెరటం అనికేత్ వర్మ, ఇలాంటి పటిష్ట బ్యాటింగ్ మిగతా ఏ జట్టులో లేదు. దీంతో IPL 2025లో అబ్కీ బార్ 300 పార్ ఖాయమని హైదరాబాద్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న క్రికెట్ ప్రియులు భావించారు. అయితే సన్ రైజర్స్ ఆరంభం అదిరినా తర్వాత మ్యాచ్లో ప్రదర్శనే ఆందోళన కలిగిస్తోంది. IPL 2025ని 286 పరుగులతో ప్రారంభించింది సన్ రైజర్స్. దీంతో ఈసారి 300 పరుగుల రికార్డు ఈ టీంతోనే సాధ్యమని అందరూ భావించారు. కానీ తర్వాత హైదరాబాద్ టీం ఆట చూసి అందరూ అవాక్కవుతున్నారు. 300 కాదు కదా, కనీసం 200 పరుగులు కూడా చేయటానికి ఆప సోపాలు పడుతోంది. దీంతో 300ఏమో కానీ మూడు సార్లు మట్టి కరిచింది ఎస్ఆర్‌హెచ్. వచ్చాడు, కొట్టాడు, వెళ్ళాడు. ఈ యాటిట్యూడే Sunrisers Hyderabad కొంప ముంచుతోంది. క్రికెట్ అంటే ధనాధన్ షాట్లతో రెచ్చిపోయి ఆడటం కాదు, కానీ ఇదే హీరోయిజంగా చాలా మంది క్రికెటర్లు భావిస్తుంటారు. ఇదే నిజమైతే సచిన్ టెండూల్కర్ కంటే వీరేంద్ర సెహ్వాగ్ గొప్ప క్రికెటర్ అయ్యేవాడు. కానీ ఓపిగ్గా, సహనంగా ఆడితే క్రికెట్లో అద్భుతాలు చేయవచ్చని సచిన్తో పాటు రాహుల్ ద్రవిడ్, విరాట్ కోహ్లీ వంటి ఆటగాళ్లు నిరూపించారు. ఈ విషయం ఎస్ఆర్‌హెచ్కు అర్థం కావడం లేదు. అందువల్లే అభిమానుల అంచనాలు ఆకాశాన్ని అంటితే ఆ జట్టు ఆట తీరు మాత్రం అధ పాతాళానికి పడిపోతోంది. హిట్టింగ్ ఒకటే చాలు తమను గెలిపిస్తుందనే మైండ్ సెట్ను సన్ రైజర్స్ మార్చుకోవాలి. సమయోచితంగా ఆడటం నేర్చుకోవాలి. లేదు మేమింతే ఇలాగే ఆడతామంటే ఎప్పుడో ఓసారి అన్నీ కలిసొచ్చి 300 కొట్టొచ్చు, కానీ ప్రతిసారి విజయం సాధించలేరు. ఇప్పటికే ఈ విషయం స్పష్టమైంది. ఇక ఎస్ఆర్‌హెచ్ ఓ ముగ్గురు నలుగురిపైనే ఆధారపడుతుంది. మరీ ముఖ్యంగా ఓపెనర్లు హెడ్, Abhishek Sharma, మిడిల్ ఆర్డర్లో క్లాసెన్, కమ్మిన్స్, నితీష్ కుమార్లపైనే ఆ జట్టు ఆశలన్నీ. ఈ సీజన్లో ఇషాన్ కిషన్ కూడా ఈ జాబితాలో చేరిపోయారు. వీరిలో ఎవరో ఒకరు బాగా ఆడితే చాలనుకుంటోంది ఎస్ఆర్‌హెచ్. కానీ అందరూ సమిష్టిగా ఆడితే బాగుండని అనుకోవటం లేదు. అలా జరిగినన్ని రోజులు హైదరాబాద్ టీంకు విజయాలు కష్టమే.
ఒకరిద్దరి వల్ల వచ్చే అరాకొర విజయాలు తాత్కాలికమే తప్ప శాశ్వతం కాదు. గతేడాది రికార్డులు కొల్లగొట్టిన ఓపెనర్లు ఏడాది ఆశించిన స్థాయిలో ఆడటం లేదు. మొదటి మ్యాచ్లో బాగా ఆడారు కాబట్టే భారీ స్కోరు సాధ్యమైంది. కానీ తర్వాత వారు విఫలమవటంతో వరుస ఓటములు చవిచూస్తోంది. దీన్ని బట్టి ప్రత్యర్థులకు ఎస్ఆర్‌హెచ్ బలం ఓపెనర్లే అని అర్థమైంది. అందువల్లే వారి వికెట్లు త్వరగా తీయడం ద్వారా జట్టును దెబ్బతీయవచ్చని తెలిసింది. దీంతో ఓపెనర్లను టార్గెట్ చేసి హైదరాబాద్ టీంను మట్టి కరిపిస్తున్నారు. కాబట్టి సన్ రైజర్స్ కూడా ఓపెనర్లపై ఎక్కువ ఆధారపడకుండా వ్యూహం మార్చాలి. లేదంటే ఇకపై జరిగే మ్యాచ్లో కూడా హైదరాబాద్ టీంకు అపజయాలు తప్పేలా లేవు. ఇంతకాలం బ్యాటింగే తమ బలమని నమ్మిన సన్ రైజర్స్ హైదరాబాద్కు తత్వం బోధపడుతోంది. క్రికెట్ అంటే హిట్టింగ్ షో కాదు, టెక్నికల్ గేమ్ అర్థమైనట్లుంది. అందువల్లే ఇటీవల వరుస ఓటముల తర్వాత కెప్టెన్ కమిన్స్ మాటల్లో మార్పు వచ్చింది. ఇంతకాలం పరిస్థితులు ఎలా ఉన్నా దూకుడుగా ఆడటమే తమ బలమని, భారీ షాట్లతో ప్రత్యర్థి జట్లపై ఒత్తిడి తేవడమే తమ విజయ రహస్యమని చెప్పేవాడు. కానీ నిన్న కేకేఆర్ చేతిలో ఓటమి తర్వాత ఫీల్డింగ్ బాగా చేయలేకపోవడమే ఓటమికి కారణమని స్వయంగా కమిన్స్ ఒప్పుకున్నాడు. కెప్టెన్ బయట పెట్టడం లేదు కానీ వరల్డ్ క్లాస్ బౌలర్లు ఉన్నప్పటికీ సన్ రైజర్స్ బౌలింగ్ విభాగంలో ఎప్పటికీ బలహీనమే. టీమిండియా బౌలర్లు మహమ్మద్ షమి, హర్షల్ పటేల్, ఆసీస్ బౌలర్లు Patt Cummins, ఆడమ్ జంపా వంటి వారు ఉన్నా ఒంటి చేత్తో మ్యాచ్ను గెలిపించేలా సత్తా చాటడం లేదు. అందువల్లే బౌలింగ్ కంటే ధనాధన్ బ్యాటింగ్ పైనే సన్ రైజర్స్ ఆధారపడుతోంది. ఈ తీరు మారకుంటే ఎస్ఆర్‌హెచ్ గెలవటం చాలా కష్టం. మొత్తంగా ఒకప్పుడు 150, 160 పరుగులు కొట్టి గెలిచిన టీం కావాలి. అనుకూల సమయంలో 300 పైగా పరుగులు సాధించే టీం కావాలి. అటు బ్యాటర్లు రాణించాలి, బౌలర్లు రాణించాలి. మైదానంలో చిరుతల్లా కదిలే ఫీల్డర్లు కావాలి. ఇలా అన్ని విభాగాల్లో మెరుగు పడితేనే Sunrisers Hyderabad విజయాల బాట పట్టేది. లేదు, మేం కేవలం బ్యాటింగ్ పైనే ఆధారపడతామంటే ఓటములను అలవాటు చేసుకోవాల్సిందే. మరి సన్ రైజర్స్ టీం ఇకపై ఎలా ఆడుతుందో చూద్దాం.